సూర్యచంద్రుల కలయికతో ఏర్పడే వ్యతిపాత యోగం ఈ నాలుగు రాసులకు జాగ్రత్త. మార్చ్ ఐదు రెండు వేల ఇరవై ఆరులో సూర్యుడు చంద్రుడు కలిసి ఒక శక్తివంతమైన వ్యతిపాత యోగాన్ని ఏర్పరుస్తున్నారు. ఈ యోగం కొన్ని రాసులకు సవాళ్లు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక టెన్షన్లు తీసుకురాబోతోంది. మీ రాశి ఉందో లేదో చివరి వరకు చూడండి. మీకు సూర్యభగవాన్ ఇష్టమైతే ఓం సూర్యాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number seven three three seven two two six eight three zero. ఒకటి వృషభరాశి. ఈ సమయంలో ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటే నష్టం. పెద్దల సలహా తప్పనిసరి. కొత్త పెట్టుబడులు, కీలక నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. రెండు కన్యారాశి. ఆర్థిక నష్టాల సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులు ప్రత్యేక జాగ్రత్త. కుటుంబ ఆరోగ్య విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. మూడు మకర రాశి. కన్ఫ్యూజన్, అసంతృప్తి పెరుగుతుంది. రిలేషన్షిప్లలో గొడవలు రావచ్చు. అనుకోని ఖర్చులు, ఆర్థిక ఒత్తిడి. నాలుగు మీనరాశి. మానసిక టెన్షన్ ఎక్కువ. ముఖ్యమైన పనుల్లో అడ్డంకులు. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం. ఈ కాలంలో ప్రతిరోజూ సూర్య నమస్కారం, ఓం నమశివాయ జపం చేయండి. అనవసర నిర్ణయాలు తీసుకోకండి. ఈ వ్యతిపాత యోగం సమయంలో జాగ్రత్తగా ఉంటే నష్టాన్ని తప్పించుకోవచ్చు. మీ రాశిఫలాలు ఇలాంటి వీడియోలు కావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎలివేట్ వాయిస్తో జ్యోతిష్య సత్యాలు తెలుసుకోండి.